తమ పొలాన్ని కొంటామని అడ్వాన్స్ ఇచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకున్న అనంతరం దౌర్జన్యంగా ఆక్రమిస్తున్నారని అధికారులు విచారించి న్యాయం చేయాలని నెల్లూరు ఏసీనగర్కు చెందిన శ్రీనివాస్ రెడ్డి అధికారులను కోరారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ రాపూరు మండలం పంగిలి గ్రామంలో ముప్పై మూడు ఎకరాల కోరమిట్ట పొలంలో జామాయిలు సాగు చేసుకుంటున్నామని, ఆర్థిక పరిస్థితుల కారణంగా తమ పొలాన్ని పెద్దిశెట్టి కిరణ్కు అమ్మ ఎందుకు అమ్మేందుకు అడ్వాన్స్ కొంత తీసుకుని ఒరిజినల్ కాగితాలను ఇచ్చామన్నారు. ఈ క్రమంలో వారు దౌర్జన్యంగా తమ పొలాన్ని ఆక్రమిస్తున్నారని ఉన్నతాధికారులు విచారించి న్యాయం చేయాలని కోరారు.
ఈ మీడియా మిత్రులకి, పత్రికా విలే పత్రికా విలేకరులకి, జిల్లా ఎస్పీ గారికి నేను కోరుకునేది ఏమనగా, నాకు గత మూడు సంవత్సరాల నుంచి ఆ పెద్దిశెట్టి వెంకట కిరణ్ మాకు చాలా పొలం డిస్పోజ్లో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. రాపూర్ రాపూర్ దగ్గర పంగిల్ గ్రామంలో మాకు ముప్పై మూడు ఎకరాల పొలం ఉన్నది. అక్కడ రెండు వేల ఇరవై సంవత్సరంలో పెద్దిశెట్టి కిరణ్ అనే అతను నా దగ్గర పొలం కొంటానని చెప్పి మోసపూరితంగా నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు తీసుకొని పొలం కొనకుండా నన్ను బెదిరిస్తూ రకరకాల ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. డబ్బులు కట్టకుండా, తిరిగి నా కాగితాలు ఇవ్వకుండా రకరకాల ఇబ్బందులు పడుతున్నాయి. దీని పలుమార్లు రాపూర్ పోలీస్ స్టేషన్ నందు పంచాయతీలుగా, సెటిల్మెంట్లుగా జరుగుతూ ఉన్నాయి. కానీ అక్కడ పోలీసు వారు నేను పోయినప్పుడల్లా నాకు ఈ ప్రాబ్లం జరిగిందని అక్కడ కంప్లైంట్ చేస్తుంటే, ఇది సివిల్ మ్యాటరు, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి మమ్మల్ని ఏ విధంగా కూడా పట్టించుకోకుండా పంపిస్తూ ఉన్నారు. గత ఇరవై ఇరవై రెండవ సంవత్సరం మూడో నెలలో మా పొలంలో నేను జామాలు కొట్టుకుంటూ ఉంటే అక్కడ వాళ్ళు పెద్దిశెట్టి కిరణ్ అనేవాడు కాగితాలు మా దగ్గర ఉన్నాయి, నువ్వు కొట్టేదానికి లేదని చెప్పి మమ్మల్ని కొంతమంది సుపారీ గ్యాంగ్ చేత బెదిరించి గందరగోళం సృష్టించి ఈ విధంగా నా కారు మీద దాడి కూడా చేసినారు. కారు మీద దాడి చేసి నన్ను భయభ్రాంతులు చేస్తే ఆ రోజు ఉన్న పోలీస్ స్టేషన్లో అక్కడ సమయానికి ఎస్ఐ లేని దానివల్ల అక్కడ ట్రైనీ ఎస్ఐ గారు ఉన్నారు. అప్పుడు మాకేం సంబంధం లేదని చెప్పి ట్రైనీ ఎస్ఐ గారు ఇదేదైనా ఉంటే మీరు కోర్టు ద్వారా చూసుకోండి, మాకు ఎలాంటి సంబంధం అని చెప్పి తిప్పి పంపించారు. అప్పుడు పోలీస్ స్టేషన్లో నుంచి బయటకు రాగానే నన్ను నా కారును అడ్డగించుకొని కొంతమంది కిరాయి రౌడీలు నన్ను ఇబ్బందులు పాలు చేశారు. తరువాత అప్పుడు అతను మన నాగమల్లేశ్వరరావు సీఏ గారని వెంకటగిరిలో అప్పుడు అక్కడ జాబ్ చేస్తున్నాడు ఆయన సీఏ గారు. ఆ సీఏ గారు చేసేటప్పుడు మేము ఆయన సంప్రదించగా, నీకు తగులు కావాలా సెటిల్మెంట్ కావాలని చెప్పి నన్ను అక్కడ కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్ చేసి డబ్బులు పోలీస్ స్టేషన్లోనే పంచాయతీ చేసి నా చేత మొత్తం డబ్బులు కొట్టించినాడు.
అక్కడే ఫోటో వీడియోలతో సహా చేస్తే నువ్వు మా మీదనే ఫోటోలు తీస్తావా, మమ్మల్ని నువ్వు పోలీస్ స్టేషన్లో పెడతావని చెప్పి నన్ను రకరకాల ఇబ్బందులు పెట్టి నా చేత డబ్బులు ఇప్పించి నా డాక్యుమెంట్ నాకు రిటర్న్ ఇప్పకుండా నన్ను అదేమంటే నీ మీద రకరకాల కేసులు పెడతాము, నువ్వు ఈ వీడియో కానీ బయట పెట్టావంటే నిన్ను నీ భార్యని జైలు పాలు చేస్తాను, నీకు జీవితంలో బయటకు రావని చెప్పి బెదిరించి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు. తర్వాత మళ్ళీ అప్పటి నుంచి నా చేలో జామాలు కూడా మొత్తం ఈ సీఏ గారు, నాగమల్లేశ్వరరావు సీఏ, వెంకటగిరి సీఏ గారు, ఈ పెద్దిశెట్టి కిరణ్ ఇద్దరు కలిసి పద్నాలుగు లక్షల రూపాయలు యాల్వీసిన ప్రకారం నీకు కాగితాలు ఇప్పిస్తా అని చెప్పి మాకు జామాల తోటలో జామాలు మొత్తం కొట్టించుకొని రెండు సంవత్సరాల కిందట మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి అప్పటి నుంచి ఇప్పుడు దాకా రెండు మూడు సార్లు నా మీద దా అత్యాయత్నం కూడా జరిగింది. నేను జిల్లా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, తర్వాత డీజీపీ గారికి కూడా పలుమార్లు కంప్లైంట్ చేశాను. వీటన్నిటి ద్వారా కోర్టులో వేసి కోర్టులో వాటి మీద రెండు కేసులు కూడా కట్టి ఉన్నాయి. పెద్దిరెడ్డి కిరణ్ మీద రెండు కేసులు ఉన్నాయి. మూడో కేసు కూడా ఇప్పుడు కట్టకుండా కో రాపూర్లో పెండింగ్ జరుగుతున్నది. అదేవిధంగా నిన్న మళ్ళీ మూడు రోజుల కిందట ఇరవై ఐదో తేదీ అనగా మొన్న సాయంత్రం నాకు తెలియకుండా ఈ పెద్దిశెట్టి కిరణ్ ఈ పోలీసు వారితో సంప్రదించి రాపూరు సీఏ గారు, ఎస్ఐ గారిని సంప్రదించి ఒక ఇరవై మంది నాలుగు కార్లలో తీసుకెళ్లి కొంతమంది సుపారీ గ్యాంగ్ని చేలో పెట్టి కూలోళ్ళ చేత కొట్టించి మొన్న నైట్ దాకా నా చేలో అక్కడ ఒక మా కావిలి కాడిని బంధించి మా కావిలి కాడిని బంధించి ఫోన్ తీసుకొని సాయంత్రం తొమ్మిది గంటల దాకా అక్కడి నుంచి ఆయన నుంచి బయటకు రాకుండా భయభ్రాంతులు చేసి నిన్న నైట్ తొమ్మిది గంటలకు బయటకు వచ్చి నాకు ఫోన్ చేయగా నేను ఎస్ఐ గారికి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఈ ట్రాక్టర్లని అక్కడ లోడ్ చేస్తుంటే మా వాళ్ళు ఆపిచ్చేశారు. ఎస్ఐ గారు మేము తాళాలు తెప్పిస్తామని చెప్పి తీసుకొచ్చి మేము నిన్న మాకు జవాబు చెప్పకపోతే నిన్న కరెక్ట్గా పది ఇరవై గంటలకి హండ్రెడ్ గాళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాళ్ళు పోలీసు వారు మాకు స్పందించి రాపూర్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మాకు ఫోన్ చే అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ ఒక లేడీ కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ చేసి మీరు ఇమీడియట్గా రాపూర్ పోలీస్ స్టేషన్కి రండి, మీకు మీరు అక్కడ హండ్రెడ్ కాల్ చేశారంటే మీరు కంప్లైంట్ ఇవ్వాలని పిలిచారు. అక్కడ పోయిన తర్వాత కంప్లైంట్ రాసి కూర్చున్న తర్వాత ఈ తాళాలు అక్కడ ఉండే ట్రాక్టర్ తాళాలంటే మేము పోయే లోపల ఎస్ఐ గారు అతని ప్రోద్బలంతో వాళ్ళు ఎస్ఐ గారు పెద్దిశెట్టి కిరణ్ అనే వాళ్ళు ఇద్దరు కొలీడయ్యి రెండు ట్రాక్టర్లని తాళాలు ఇచ్చి పంపించేశారు. మేము లోపల కూడా అడుగు పెట్టలేకుండా బెదిరించి పంపించాడు. ఎస్ఐ గారు వచ్చి బయటకు వచ్చి మీరు సాయంత్రం దాకా ఉండండి, మేము వచ్చి మేము అప్పుడు మాట్లాడతాము, మీరు మా మీకేం సంబంధం లేదు అది ఇదని చెప్పి మమ్మల్ని రకరకాల ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. కనుక ఇప్పటికే మూడు సంవత్సరాల నుంచి రకరకాల ఇబ్బందులతో మానసికంగా ఈరోజు మా భార్య మంచంలో ఉంది రెండు సంవత్సరాల నుంచి. వాడి జీవానికి ఎస్పీ గారిని ఎంతోమందిని ప్రార్థించాను, ఒక్కరు కూడా స్పందించలేదు. ఈ విధంగా ఇట్లా చేస్తే మా కుటుంబం పురుగు మందుల దాకా చచ్చిపోవడం తప్ప ఇంకా వేరే మార్గం లేదు. నాకు కామందుల వారందరూ కూడా ఈ మీడియా ద్వారా నాకు మన్నించి ఈ పోలీసు వారు కనీసం సివిల్ మ్యాటర్లో ఉంది, కోర్టులో ఉంది, వన్ బి అడంగల ఖాతాలన్నీ మా పేరు మీద ఉన్నాయి, మాది పొలం అంటే కూడా నువ్వెవడో చేయలేక వచ్చేదాన్ని బెదిరించి వాళ్ళతో అతను ఒక ఎన్ఆర్ఐ వచ్చేసి వీళ్ళతో సంప్రదింపులు చేసుకుంటూ కొంతమంది కిరాయిలు తీసుకొచ్చి మమ్మల్ని బెదిరిస్తూ పోలీసు వారిని వ్యవస్థను మేనేజ్ చేస్తూ మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నాడు. ఇప్పటికే రెండుసార్లు నా మీద అత్యాయత్నం జరిగి ఉన్నది. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది. నా కార్ను అటాక్ చేసి రెండుసార్లు వీడియో నన్ను చంపేదానికి ప్రయత్నించగా నేను తప్పించుకొని కొంతమందితో ఇక్కడ నక్కా ప్రసాద్ అని రాపూర్లో ఒక అతను, తర్వాత వచ్చి ఇంకొక శ్రీనాథ్ అని ఇంకొక అతను, వాళ్ళిద్దరు కూడా వాళ్ళతో కొలేడయ్యి ఇట్లా ఈ విధంగా మమ్మల్ని బెదిరించి నన్ను అటాచ్ చేసి రాపూర్ పోలీస్ స్టేషన్ మీద నా మీద అత్యాచారం జరిగితే నన్ను నన్ను ఏం చేయకుండా చేశాడు. రాపూర్ పోలీస్ స్టేషన్ మీద నా మీద అత్యాచారం జరిగింది. దీన్ని ఎస్పీ గారికి, డీసీపీ గారికి ఫోటోల రూపంలో కూడా పెట్టాను. ఈ ఫోటోలు తీసుకొని వెంకటగిరిలో సీఏ గారు అన్ని కా కాలికను దొక్కి పెట్టుకొని ఒకటి కూడా బయటకు రానియకుండా నన్ను బస్టు పట్టించి ఇవాళ నేను ఎవరికి అడిగిపోతే నీకు దిక్కున్న కాడ చెప్పుకోమని బెదిరిస్తున్నా తప్ప నాకు ఏ న్యాయం జరగట్లేదు. నాకు నా పొలానికి సంబంధించి మధ్య దాన్ని పిలిపించి నా మీద అత్యాచారం జరగకుండా వాళ్ళు ప్రతిరోజు ఇప్పటికి మూడు సార్లు జరిగింది, మొన్న కూడా జరిగించింది, నిన్న కూడా ఇరవై మందిని నేను చేలో పిలిపించి నన్ను చంపడానికి ఇరవై మంది రౌడీలతో వచ్చి నా చేలో పొలంలో జామాలు కొడుతున్నారు. నేను పోలీసులు ఆశ్రయిస్తే అదేమి లేదని చెప్పి తొతకాయిస్తున్నారు. నాకు ఏమైనా సరే దీనికి సంబంధించి నాకు పిలిపించి ఎస్పీ గారిని ఒకటే కోరుకుంటున్నాను, ఇది చాలా దారుణమైన పరిస్థితి. మూడు సంవత్సరాల నుంచి నేను ప్రతి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, పోలీస్ దగ్గరికి, ఎస్పీ దగ్గర, ఎస్పీ దగ్గరికి, డిఎస్పీ దగ్గరికి, సీఏ దగ్గరికి. ఇతని మీద రెండు కేసులు కట్టున్నాయి. అతను వ్యవస్థను మేనేజ్ చేసుకుంటూ నాకు ఏ విధంగా కూడా సహకరించట్లేదు డిపార్ట్మెంట్ వారు. దయచేసి మీరు నన్ను మనస్ఫూర్తిగా నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. పొలం నాదేను, నీకేం సంబంధం, నేను కోటి రూపాయలు డబ్బులు కట్టానని చెప్పి నన్ను రకరకాల రౌడీలతో బెదిరించి నన్ను కిడ్నాప్ చేయించి దొంగ సంతకాలు పెట్టుకొని ఎత్తిచ్చాడు.
ఇప్పుడు ఎంత కట్టు
పోలీస్ స్టేషన్లో ఇరవై ఏళ్ళు ఇరవై ఒక్క లక్ష కట్టాను. పదిహేడు లక్షల రూపాయలు అకౌంట్ పరంగా ఇచ్చున్నాను డబ్బులు, అకౌంట్లో పదిహేడు లక్షలు ఇచ్చున్నాను. ఇదిగోండి, మొత్తం ఎనభై వేల రూపాయలు అతనికి డబ్బులు ఇవ్వాలి, నాకు రిటర్న్ చేస్తానని చెప్పి అగ్రిమెంట్ కూడా రాయించాడు. అతను నాకు నాకు వద్దు ఈ పద్నాలుగు లక్షల రూపాయలు జామాలు కొట్టుకుంటే సీఏ గారే తీర్మానం చేశాడు. ఈ డబ్బు పద్నాలుగు లక్షల రూపాయలు జామాలు కొట్టుకోవడానికి పోవడానికి కొరవ డబ్బులు ఇరవై నాలుగు లక్షలు పద్నాలుగు లక్షలు పోను కొరవ డబ్బులు కట్టమని చెప్తే ఆ వాయిస్ రికార్డు కూడా ఉంది. సీఏ గారు నన్ను డబ్బులు తీసుకోవద్దని కాగితాలు ఇవ్వద్దని చెప్పాడని చెప్పి ఆ వాయిస్ రికార్డు కూడా ఉంది మా కాడ, క్యాసెట్ రూపంలో ఉంది అది.
చెప్ప చెప్పు.
నన్ను నిన్న పోయి నేను ఈ విధంగా మాకు అగ్రిమెంట్ కూడా రాసున్నారండి, అతనికి ఏ సంబంధం లేదు ఈ పొలంలోను, నేను ఇవ్వాల్సిన డబ్బులు కొరవిస్తానని చెప్పి నాకు డబ్బులు మనస్ఫూర్తిగా అగ్రిమెంట్ రాయించాడు. వంద రూపాయల స్టాంప్ మీద రాయించాడని నేను చూపిస్తే, నువ్వు నాలుగు గోడల మీద పెట్టుకున్న సంబంధం మాకు లేదు, వంద రూపాయల అగ్రిమెంట్ కూడా నీకు చెల్లదు, నీకు ఏదైనా రిజిస్ట్రేషన్ రూపాయల కాగితం తెచ్చుకో, వంద రూపాయల కాగితం చెల్లదు, దీన్ని మనిషి ముట్లో పెట్టుకో, మాకు సంబంధం లేదు ఇది, నువ్వు మా మీద పోలీస్ స్టేషన్లోనే ఇటువంటి దుర్ప్రచారాలు మాట్లాడుతున్నావు, మా పోలీస్ స్టేషన్లో ఎవరు ఎస్ఐ మాలేద్రి గారు, రాపూర్ ఎస్ఐ మాలేద్రి గారు. తర్వాత మాలేద్రి రాంగ్ సమాధానం చెప్పిండని చెప్పి నేను సీఏ గారి దగ్గరకు పోతే నీతో నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వు బయటికి వెళ్ళిపోమని చెప్పి పంపించాడు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.